రెండో అధ్యాయం మొదటి వచనం. ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినాన విశ్రమించాడటండి. ఇక్కడ ఆరు దినాలు మనిషి కోసం దేవుడు కష్టపడ్డాడని ఆ కష్టాన్ని చెప్పుకుంటున్నాడండి. ఒక తండ్రి తన పిల్లలతో చెప్పుకుంటున్నట్లుగా. ఎప్పుడైనా కానీ తల్లిదండ్రుల కష్టం పిల్లలకు అర్థమైతేనే వాళ్ళు పాడవకుండా ఉంటారు. పాడు అవ్వకుండా ఉండాలంటే మీ కష్టం వాళ్ళకి అర్థం కావాలి. అప్పుడే కదండి వాళ్ళ వాళ్ళ మీద మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యి చెడు వాళ్ళ వ్యసనాలకు బానిసలు కాకుండా మీ మాటలు వినేది వాళ్ళు. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు తల్లిదండ్రుల మీద పిల్లలకి తల్లిదండ్రులు అంటే ఎందుకంత ఇష్టం, ఎందుకంత ప్రేమ అంటే వాళ్ళ కోసం వాళ్ళ నాన్న అడగక ముందే అన్నిటిని తెచ్చి పెడతాడు కాబట్టి. ఉదయం లేచిన తర్వాత స్కూల్కి వెళ్ళాలన్నా, కాలేజీకి వెళ్ళాలన్నా, పనులు చేసుకోవాలన్నా అవి చేసుకోవటానికి ముందు అవసరతలన్నీ తీర్చడం కోసం రోజంతా ఎండలో కష్టపడొచ్చి సంపాదించింది ఇస్తున్నాడు కాబట్టి ఆ తండ్రి అంటే ఆ పిల్లలకి ఇష్టం, ఆ తల్లి అంటే ఆ పిల్లలకి ఇష్టం. అందుకే ఈరోజు సమాజం ఏం చేసిందంటే దేవుడిని పక్కన పెట్టి ఒక తప్పు చేసినా తల్లిదండ్రులకు మాత్రం ఒక ఫస్ట్ స్టేజ్ని ఇచ్చిందండి. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవాన్ని నాలుగో స్టేజ్లో పెట్టింది, తల్లిదండ్రులకి మొదటి స్టేజ్ ఇచ్చింది. ఎందుకంటే కనబడుతున్న దైవాలుగా వాళ్ళనే కొలుస్తారు కాబట్టి. ఎందుకు తల్లిదండ్రులు అంతగా చూస్తున్నారంటే బిడ్డ గర్భంలో ఉన్నప్పుడు బతుకుతాడో చస్తాడో తెలియకుండానే చావు దాకా వెళ్ళొచ్చేది తల్లి అయితే, తొమ్మిది నెలల మోసిన ప్రేమ తల్లిదైతే, బతుకున్నంత కాలం మోయాల్సిన బరువు బాధ్యతలు మోయాల్సిన వాళ్ళు ఎవరు? తండ్రి. అందుకనే తల్లిదండ్రులు అంటే పిల్లలకి చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళు పిల్లల కోసం కష్టపడుతున్నారు కాబట్టి. వాళ్ళ కష్టం పిల్లలకు అర్థమైనప్పుడు వాళ్ళు తల్లిదండ్రులని చాలా చక్కగా చూసుకుంటారు, వాళ్ళ మాట చక్కగా వింటారు. అందుకే ఇక్కడ దేవుడు కూడా ఏం చేస్తున్నాడంటే, నువ్వు ఆయన మాట వింటావని, నీ తల్లిదండ్రుల కష్టాన్ని చూసి వాళ్ళని ఎలాగైతే నువ్వు ప్రేమిస్తున్నావో, నీ కోసం కష్టపడ్డాడని, రాత్రంతా కష్టపడ్డాడు, పగలంతా కష్టపడ్డాడని చెప్పి నీ తల్లిదండ్రుల్ని ఎలాగైతే ప్రేమిస్తున్నావో ఆ దేవుడు ప్రేమ కూడా నువ్వు అర్థం చేసుకుంటావని నీ కోసం నేను ఆరు దినాలు కష్టపడ్డానని ఆదికాండం స్టార్టింగ్లోనే ఆయన కష్టాన్ని నీకు చెప్తున్నాడు, ఆయన పనిని నీకు చెప్తున్నాడు. ఆయన చేసిన పనిని తెలుసుకొనైనా నువ్వు ఆయన్ని ప్రేమిస్తావు అని.